Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాస్తూ ఇలా అన్నారు, నా కుమారుడా అని. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడవు కావాలి అని. నిజమే, క్రీస్తు యేసునందున్న కృప మనల్ని బలపరుస్తుంది. ఆయన కృప మనల్ని రక్షిస్తుంది. ఆయన కృప ఆయన యందు నమ్మికించు వారిని ఆయన కృప ఆవరిస్తుంది. ఆయన కృపచేతనే మనము బ్రతుకుచూ ఉన్నాం. గనుక దేవుని కృప నిరంతరం ఉంటుంది. ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. మనం బ్రతికి ఉన్నామంటే ఆయన కృప చేత మనం ఎల్లప్పుడూ కూడా బలవంతులుగా ఉండాలని ప్రభు కోరిక. మీకు.